Hi guys, welcome to Lavanyalathas YouTube channel. Akkineni Nageswararao ఇద్దరు కొడుకు కింగ్ నాగార్జున అండ్ వెంకట్ అక్కినేని. పెద్ద కుమారుడు వెంకట్ అక్కినేని చాలా కాలం పాటు అన్నపూర్ణ స్టూడియోస్ నిర్వహణతో పాటు ఆ బ్యానర్లో నిర్మించిన అనేక సినిమాల నిర్మాణ బాధ్యతలను నిర్వర్తించారు. నాగార్జున చిన్ననాటి నుంచే నటుడిగా మారాలని కోరుకున్నారు. ఆ కోరికను సాకారం చేసుకున్నారు. కానీ వెంకట్కు మాత్రం దర్శకుడు కావాలని కల ఉండేది. ఆ కోరికను నెరవేర్చేందుకు ఆయన ఓ ప్రయత్నం కూడా చేశారు. రచయిత రాజసింహ తెలిపిన వివరాల ప్రకారం అక్కినేని వెంకట్ దర్శకత్వంలో ఓ సినిమా ప్రారంభమైంది. దానికి మాటల రచయితగా రాజసింహనే పనిచేశారు. దాదాపు 60 సినిమాలకు రచయితగా పనిచేసిన రాజసింహ ఒక్కమ్మాయి తప్ప సినిమాకి దర్శకత్వం వహించారు. అప్పట్లో అక్కినేని కుటుంబం, జగపతి బాబు కుటుంబం మధ్య సన్నిహిత సంబంధాలు ఉండటం వల్ల వెంకట్ తన తొలి సినిమాకు జగపతి బాబునే హీరోగా ఎంపిక చేశారు. ఆ సినిమాకు నేను పుట్టాను అనే టైటిల్ ఖరారు చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సినిమాను అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో కాకుండా జెమినీ కిరణ్ నిర్మించాలనుకున్నారు. పూర్తి వినోదభరితమైన ఫన్ రైడ్ స్క్రిప్టును ఈ సినిమా కోసం ప్రత్యేకంగా సిద్ధం చేశారు. అనుకోని కారణాల వల్ల ఈ సినిమా పూర్తి కాకముందే ఆగిపోయింది. ఒకవేళ నేను పుట్టాను పూర్తయి విడుదలై విజయాన్ని సాధించి ఉంటే అక్కినేని వెంకట్ ఈ రోజుకు తెలుగు సినీ పరిశ్రమలో ప్రామిసింగ్ డైరెక్టర్స్లో ఒకరిగా గుర్తింపు పొందేవారేమో. ఈ సినిమా ఆగిపోవడంతో వెంకట్ మళ్లీ నిర్మాణ, స్టూడియో నిర్వహణ పనులపై దృష్టి సారించారు. దర్శకుడిగా మారాలన్న కల మాత్రం సగం దారిలోనే ఆగిపోయింది. ఆ తర్వాత ఆయన సినిమా రంగానికి పూర్తిగా దూరమై వైజాగ్లో బిజినెస్లో బిజీ అయిపోయారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.